యుద్ధం.
ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తుంది?
ప్రస్తుతం అయితే ఇప్పుడు నిన్న స్టార్ట్ చేసాం సార్.
ఎక్స్పెక్టెడ్ ఎన్ని క్వింటాల్స్
ఇరవై నాలుగు క్వింటాలు సార్, ఇరవై నాలుగు వేల ఆరు వందల క్వింటల్స్ వచ్చినాయి
క్వింటాల్ వస్తుంది పోయినసారి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అంటే మీరు పోయినసారి ఐకేపీ వాళ్ళే పెట్టి మొత్తం కంప్లీట్ టైం లోపల చేసారా?
ఐకేపీ అయింది. అంటే లాస్ట్ మూమెంట్లో అమలు వల్ల విలేజ్ వాళ్ళ నుంచి
మీరే చేస్తున్నారా, ఇంకెవరైనా వేరే వాళ్ళతో
టీం ఉంటుంది సార్.
అంటే ఏదైనా కమిషన్ వస్తే మీ ఐకేపీకి వస్తుందా?
ఐకేపీ
మొత్తం మీకే వస్తుందా, ఎవరైనా లీడర్లకు పోతుందా?
ఎవరికి వస్తుంది?
ఆ అకౌంట్కే వివో అకౌంట్కే వస్తుంది.
అకౌంట్కి వస్తుంది.
అదే అంటే కొన్ని దగ్గర ఐకేపీలు ఏం చేస్తున్నారంటే కొందరు లోకల్ లీడర్లకు ఇచ్చేస్తున్నారు, వీళ్ళ పేరు మీద తీసుకొని వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అన్నట్టు.
లేదు సార్.
మీ ఊర్లో అట్లా లేదు కదా?
వివో అకౌంటే ఇస్తాం.
ఏం చేయండి అంటే ఇందిరమ్మ తాత అంటే ఇది ఒకవేళ ఇప్పుడు వద్దనుకుంటే మహబూబ్ నగర్, నల్గొండను, వరంగల్ పోతాయి, ఈ డబ్బు మళ్ళీ రాదు. పాయింట్ వన్. రెండోది ప్రయత్నం చేయమనండి. ఐదు లక్షల రూపాయలు ఇది రాష్ట్ర ప్రభుత్వము అప్పు తీసుకొచ్చి వాళ్ళ పిల్లలని ముప్పై మూడు సంవత్సరాలు తాకట్టు పెట్టి తీసుకొస్తుంది. వాళ్ళే డబ్బులు అని చెప్పండి. పుస్తకం గవర్నమెంట్ ఏమో అవసరం లేదనుకుంటున్నారు. ఈ ఐదు లక్షలు కూడా వాళ్ళే వాళ్ళ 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 కొడుకుల్ని వాళ్ళ మనమల్ని తాకట్టు పెట్టిన ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కడుతున్నారు. మేమేమంటున్నామంటే ఒకవేళ ఈ కోటా పోయిందనుకో మళ్ళీ కష్టం వాళ్ళకి రావడం. నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఒక యాభై రూపాయలు ఎక్కనో తక్కనో తెచ్చుకొని కట్టుకోవడానికి ప్రయత్నం చేయమనండి. ఒక లక్షను, ఎందుకంటే ఒక లక్ష పెట్టుకుంటే ఐదు లక్షలు వస్తాయి, లేకపోతే ఐదు లక్షలు పోతాయి. ముంత అవునమ్మా.
పోయి ఫస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు పెట్టించుకుంటున్నారు.
సీరియల్
లేదు పెట్టించుకున్నారు సార్, ఇగో మేము చూసినాం కదా.
మా దగ్గర ఐకేపీ
ఐకేపీది అయితే సార్ సీరియల్
సీరియల్ నెంబర్ ఏందమ్మా?
లేదు లేదు రాంగ్ అది.
నేర్చుకోండి. ఎవరైనా ఇన్ఛార్జ్ ఎవరున్నారా? కలెక్టర్తో మాట్లాడితే ఎవరు మీరు? ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఐకేపీ ఇక్కడ? కంప్లైంట్స్ రానివ్వకండి, సమర్థించుకోవడానికి ప్రయత్నం చేయకండి అమ్మా. ఏం లేనిది పొగలేనిది ఏంది రాదు, ఏదో వస్తుంది, ఏదో ఉంటే ఏదో వస్తుంది. ప్రత్యేకంగా మీరంటే వాళ్ళకి శత్రుత్వం ఎవరు లేరు. శత్రువులా మీకు? ఐకేపీ ఏదైతే మన ఇదే ఊరు
ప్రజెంట్ అయితే సార్ మనం మూడు పంపించగలుగుతాం రోజు రోజు మూడు.
రోజు మూడు లారీలు. కామటంలో ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎన్ని లారీలు?
పోయినసారి మనం నైంటీ సెవెన్ పంపించినాం సార్ లోడ్స్ ఇక్కడ నుంచి సెవెన్ పంపించాం.
ట్వంటీ సెవెన్. అంటే రోజు మూడు అంటే ముప్పై నెల అవుతుంది మనకు.
అయితే ఇంకో రెండు టీంలు జాయిన్ అవుతున్నాయి సార్ మనకు ట్వంటీ ఫోర్ తర్వాత, అప్పుడు ఇంకా స్పీడ్ అవుతుంది.
అంటే రోజు ఐదు అవుతాయి, ఆరు అవుతాయి.
రోజు ఐదు అయితే ఒక్కొక్క రోజు ఆరు కూడా కావచ్చు సార్.
సొసైటీ నిన్న మీకు ఫోన్ చేసిన చూడు, నిన్న ఇవాళ స్టార్ట్ అయింది.
వాళ్ళు కూడా పెడుతున్నారు సార్.
అది కూడా చాలు.
రెండు చాలు.
పెట్టండి, ఏది ఏది ఎంత తొందర అయితే అంత తొందర కళ్ళకి వెళ్ళి ఎత్తేయండి గింజలు.
అదే సార్, ఇప్పుడు మాకు ప్లేసులు లేవు మెయిన్. ఇక్కడ ఒకటే దగ్గర మెయిన్
అవును,
ఇంకొకటి ఒకటే ఒకటి సామూహిక కల్లాలు మేము ప్రయత్నం చేస్తున్నాం గవర్నమెంట్ ద్వారా.
అందరు.
ఎందుకంటే ఊరికి ఒక రెండు ఎకరాలు తీసుకొని సామూహిక కల్లాలు చేస్తే రైతులు రోడ్ల మీద పడకుండా అనేవాళ్ళు. వీలైన తొందరలో తొందరగా తీసేయమంటున్నాం. రైతు దగ్గర ఏదైతే వాటిలో ఒక నాలుగైదు రోజులు మనకు లేకపోతే మళ్ళీ ఎండ ఎక్కువ కొడితేనేమో తరగస్తుంది, నూకవుతుంది, వర్షం పడుతేనేమో లాకలు వస్తాయి, ఈ రకరకాల సమస్యలు ఉన్నది ఇది. కాబట్టి ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం కానీ అంత తొందరగా పరిష్కారం కావు. మీరే కొద్దిగా జాగ్రత్తగా తాటి పత్రాన్ని బతలాడండి. నాలుగు నెలలు పంట పండించారు, మళ్ళీ నడి రోడ్డు మీద పడతారు, రైతు బతకట్లు అయిపోయింది. కాబట్టి మీరు వీలైనంత తొందరగా ఈ అమలు సొసైటీ లోపల
సార్ ఇది అదే ఇప్పుడు కమటం శివారు వాళ్ళకే భూములు ఐదారు గ్రామాలలో ఉన్నాయి. ఏంటంటే లొకేషన్ ఒకటే గ్రామం చూపిస్తున్నది ట్యాబ్ లా. కమటం వ్యక్తి కమటంలోనే అమ్ముకోవాలి. వాళ్ళు ఇప్పుడు కమటంలో నివసిస్తున్నారు కానీ వారి భూములు ఐదారు గ్రామాలలో ఉన్నాయి సార్. ధర్మారం, గుంజిలి శివారు మీద.
ఎట్లా మరి దానికి పరిష్కారం ఏంటి?
ఆ డిఎస్ఓ వాళ్ళు ట్యాగింగ్ చేయాలి సార్. గతంలో ఉండే అరే అన్ని ట్యాగింగ్ చూపిస్తుండే దానిలో ఆన్లైన్ లో మరి ఆధార్ ఆధార్ కార్డు కొడితే అనేది తీసుకు
మీరు పరిష్కారం చెప్పండి. ఇప్పుడు నాకు పరిష్కారం చెప్పండి. నన్ను కలెక్టర్తో మాట్లాడమంటావా, ముఖ్యమంత్రి డిఎస్ఓకు డిఎస్ఓకి రాసిపెట్టా.
డిఎస్ డిఎస్ఓకి చెప్పండి సార్, డిఎస్ఓకి చెప్పండి సార్. ఇప్పుడే
ఇది ఏమి ఇష్యూ, ఏమి what is issue ఏంది అది?
సార్ ఇది ట్యాగింగ్ కావాలా విలేజెస్ సార్, ఇప్పుడు తీసుకున్నాం సార్.
సార్ జేసీ ట్యాగింగ్ ఇష్యూ. ఇప్పుడు ఎక్కడైనా సరే సొసైటీ ఐకేపీ ఎవ్వరు పడితే వాళ్ళకి ఇవ్వండి. ఎంత తొందర అయితే రైతు గుండెల మీద కుంపటి ఉన్నట్టుంటుంది. మనమందరం ఐకేపీ కానీ ఎమ్మెల్యే కానీ సెక్రటరీలు కానీ మనం కన్నది లేదు, పెంచింది లేదు, కన్నతల్లిని మురిసిపోతున్నాం మనం.
అదే అదే సార్ సార్
కన్నోడు రైతు, పెంచినోడు రైతు, దాన్ని కోసి తీసుకొచ్చినోడు రైతు.
సరే సార్
నీకు నొప్పి తెలియదు, నాకు నొప్పి తెలియదు, ఎవరికి నొప్పి తెలియదు వ్యవస్థల.
సార్
కాబట్టి మీకు ఒకటే చెప్తున్నాను, రైతు కళ్ళంలోకి వెళ్ళి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను.
సార్
మీరు ఏ సమస్యను చెప్పండి, మీరేం చేయలేరు. మీరు మీరు ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడనే ఉన్నారు.
చెప్తాను సార్, ఎంఆర్ఓ గారికి చెప్తాం సార్, ఎంఆర్ఓ గారికి
మీరు ఎంఆర్ఓతో ఎవ్రీడే మీరు ఒకటి ఏదన్నా హాట్ లైన్ పెట్టుకోండి, గ్రూప్ క్రియేట్ చేయండి, ఒకటి గ్రూప్ క్రియేట్ చేయండి.
చేసింది సార్.
దీపక్ మీరు యాడ్ కండి, దేవేంద్ర ఒకటి యాడ్ చేయండి. మొత్తం ఈ నందిపేట మండలంతా ఎక్కడ కూడా రైతులకు ఏం సమస్య రావద్దు, కల్లాలల్లో అడ్ల గింజలు ఉండద్దు. ఎక్కడైతే అక్కడ ప్రతి చోట ఇప్పుడు నేను నేను కిరణ్ కుమార్ గారికి చెప్పాను, కలెక్టర్ గారికి, పడితే వాళ్ళకి ఇచ్చేసేయండి.
సార్.
ఎక్కడి నుంచి రైతు కళ్ళాలల్లో వడ్ల గింజ ఉండకూడదు. మన ప్రయత్నం వీలంత వరకు మానవ ప్రయత్నం చేద్దాం మనం.
అంతే అంతే సార్,
ఆకాశం మీద మనం వానని ఆపేది లేదు, వానని వేయించేది లేదు.
సరే సార్,
మీరు చదువుకున్న వాళ్ళుగా, ప్రభుత్వోద్యోగులుగా ప్రజలను సమానంగా చూడడం నేర్చుకోండి. ఇప్పుడు నేను బీజేపీ ఎమ్మెల్యే, నేను బీజేపీ పార్టీ మాత్రమే, నేను శాసనసభ్యుడిని. నాకు ప్రజలంతా ఒకటే ఉంటారు.
అవును సార్
మీరు కూడా అధికారులుగా ఇక్కడ మీ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి, కాంగ్రెస్ వాళ్ళకి ముందు టోకెన్ ఇస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళకి తాటి, ఇట్లాంటి పదాలు రానియకండి. కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, చెప్పిందినే.
సరే సార్ సార్
కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు, మజ్లిస్ లేదు. రైతుకు కులం లేదు, ప్రాంతం లేదు, రైతు రైతే. ఎవడు మీ ముందు కళ్ళాలు తీసుకొస్తే వాళ్ళకి టోకెన్ ఇవ్వండి. మీరు ఐకేపీ వాళ్ళందరికీ చెప్పండి, సొసైటీ వాళ్ళందరికీ చెప్పండి. మీకు ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం నేను పర్సనల్గా వస్తాను, ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది పడతారు మీరు.
ప్రతి సొసైటీకి పర్సనల్గా విజిట్ చేస్తాను. నేను ఏమంటున్నాను, రైతుకు కులం లేదు, పార్టీ లేదు. ఇక్కడ వచ్చిన కంప్లీట్ ఫీల్డ్ మీద ఏం జరుగుతుందో చెప్తున్నాను సెక్రటరీ గారు.
అదే అదే సార్,
నేనేదో రాజకీయం చేయడానికి రాలేదు ఇక్కడికి.
అదే అదే
మాకు నిన్న ఎందుకంటే మొత్తం హైదరాబాద్కి వెళ్ళి వచ్చేసి నేను కలెక్టర్ నిన్న రెండు వందల మంది రైతులు కలెక్టర్ ఆఫీస్ కాడ పడికాపులు కత్తున్నారు. మొన్న సీఎం ముఖ్యమంత్రి గారికి చెప్పాము, మక్కలు పండించినప్పుడు రోడ్ల మీద అంటున్నాడు. మాకేంది రాజకీయాలు అవసరం అండి? మేము రైతుల గురించి ఉన్నాము, రాజకీయాలకు వచ్చినాము రైతుల గురించి. రైతుల రైతులకు పుట్టినాము, రైతున్న ఊర్లలో పుట్టినాము, రైతు బాధలు తెలుసు, రైతు కడుపు నొప్పి తెలుసు. రోడ్డు మీద మక్కలు పోతే నీకు ఏర్పడుతుంది, కళ్ళాలు అడ్లు పోతే మొగులైతే ఏర్పడుతుంది నీ బాధ. ఎవరు సరిగ్గా సోయిలేని రాజకీయ నాయకులు సోయిలేని వ్యవస్థ అయింది. మీరు జాగ్రత్త చెప్తున్న సెక్రటరీ గారు, మీ ఐలాపూర్ సొసైటీ మీద బాగా కంప్లైంట్స్ వస్తున్నాయి. మీరు ఎటువంటి రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు లొంగకండి, రైతులందరినీ సమానంగా చూడండి. ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇప్పుడు నేను కలెక్టర్ గారు కూడా చెప్తాను, ఏ సోషల్ కూడా చిన్న కంప్లైంట్ రావద్దు. ఎవరు ముందు అతను టోకెన్ ఇవ్వండి, వాడి ముందు తీసేయండి. లేకపోతే ఆడు బీజేపీ అని ముందు, ఇటు కాంగ్రెస్ అని ముందు, ఈ ఈ ఈ ఆటలు బంద్ చేయండి ఇక.
సరే సార్,
లేకపోతే రేవు రైతులు దేహశుద్ధి చేస్తారు. రైతులు మంచిగా ఉన్నంతలో మంచిగా అంటారు, తర్వాత గడగొమ్మలు పట్టిన అందరి పని అవుతుంది.
అవును సార్,
ఆడు పంట పండించిన వాడికి అన్ని తెలుసు, గడగొమ్మలు తెలుసు, అడవి పందులు వేటాడలు తెలుసు, ఈ మానవ మృగాలను వేటాడలేడా రైతులు? ఇంకొకసారి దయచేసి ఈ ప్రాంతంలో ఇట్లాంటి కంప్లైంట్ రావద్దు. రైతులందరినీ జాగ్రత్త చూసుకోండి. వీలైన తొందరలో మొత్తం పిక్ చేయండి. మీ ఐలాపూర్లో అందరికన్నా చేసి మంచి అవసరమైతే కలెక్టర్తో నీకు అవార్డు ఇప్పిస్తా.
సరే సార్.
तैला भरते हाँ, सुबह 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 कब कब ड्यूटी चढ़ते आप लोग?
ये थैला सुबह छः साढ़े छः बजे तक।
छः सात बजे।
हाँ,
फिर आप कब उतरते आप लोग खाने के लिए, खाना नाश्ते के लिए?
रात को नाइट साढ़े नौ दस बजे तक वो सब इधर हो जाता है।
बस नौ बजे दस बजे ऐसा।
टाइम निकालना पड़ेगा। हाँ,
अच्छा, सुबह से सुबह सात बजे से लेकर रात को
दस दस साढ़े नौ इतना।
साढ़े नौ तक करते, फिर बाद में एक दो घंटे बीच में रेस्ट लेते, मतलब बारह घंटे काम करते समझो।
हाँ हाँ हाँ।
बारह घंटे में आप लोग जो नौ आदमी है ना, कितना तैला भरते अंदाजा?
हम्म, और बारह तेरह सौ रोज का, एक गाड़ी में छः सौ।
बारह तेरह सौ। एक गाड़ी में कितना आता? छः सौ आता।
हाँ
मतलब एक से दो लारी आप भरते डेली, मतलब तीन तीन तो डेली छः लारी।
हाँ, कर सकते। हाँ हाँ,
और ज़्यादा कुछ आने का लोग चांसेस है क्या?
अभी तो नहीं।
आप लोग बिहार से आते हैं, कितना दिन रहते हैं यहाँ पर?
हाँ,
अभी कोई कंट्रैक्टर के नीचे काम करते होंगे आप लोग पूरा?
ये सीजन तक रहते नहीं।
हाँ
हम सबका अपना एक टीम है और सब अपना काम करके और बांट लेना।
हाँ, सीधा जो गवर्नमेंट से जो पैसा मिलता है सब लोग बांट लेते, हेरा फेरी कुछ नहीं है।
हाँ, वही सब कुछ नहीं।
आपसे कोई ऑफिसर लोग कमीशन मारना वो मारना ऐसा कुछ नहीं है।
नहीं, वैसा नहीं। नहीं
आप लोगों को कुछ तकलीफ है क्या यहाँ पर रहने का और कुछ क्या क्या तकलीफ रहता तो?
नहीं, अभी तो नहीं कुछ तकलीफ
इतना दूर से आके हमारा स्टेट में काम कर रहे हैं ना, ऐसा कुछ कोई किसको आप लोगों को सताना ऐसा कुछ है क्या रहने का?
हाँ, नहीं नहीं, ऐसा कोई दिक्कत नहीं है। अच्छा है सब।
अच्छा है बस. ఒకటే ఒక్క మీరు వెయ్యి ప్రశ్నలకు ఒక సమాధానం. మంచి హోటల్ పెట్టారు, మీరు మాత్రం పక్క హోటల్ పోయి తింటారు, మన హోటల్కి ఎవరు మేము ప్రభుత్వం అనుకోండి, మీరు టీచర్లు అనుకోండి, మంచి మంచి పెద్ద హోటల్ పెట్టినాము, ఏసీ పెట్టినాము, అన్ని పెట్టినాము, అన్ని రకాలు అంటున్నారు.
అదే అదే అర్థమైంది సార్.
మనం మాత్రం పక్క హోటల్ పోయి తింటున్నాం. ప్రజలకు ఎట్లా నమ్మకం వస్తుంది? హోటల్ పెట్టినోడే పక్క హోటల్ తింటే మన వండిన వంట మీద మనకు నమ్మకం లేదని ప్రజలకు తెలిసింది.
అది అందరూ లేరు సార్. మళ్ళీ అంటే మీరు అంటున్నారు, మీరు ఏమనుకోవద్దు సార్. అయితే నేను అంక్సాపూర్లో చేశాను ఇంతకుముందు. ఆ, వినోద్ సార్ అని ఉండే, అంటే చాలామంది మ్యాక్సిమం స్టాఫ్ ఇప్పుడు మనకి ట్రిపుల్ IT అట్లా కూడా వస్తున్నాయి కదా సార్.
చెప్పండి, చెప్తాను. అవును, అది మెయిన్. ట్రిపుల్ IT చేసిన కొంతమంది గవర్నమెంట్ స్కూల్ అవుతున్నారు.
ఆ, ఆ, గవర్నమెంట్ స్కూల్లో మా టీచర్స్ పిల్లలు కూడా చదువుతున్నారు సార్.
అవును, నో నో అందరిలో కాదు.
అందరిలో మార్పు ఒకటే సార్ అంటున్నారు.
జూన్ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్ని స్కూళ్ళు మూతపడ్డాయి చెప్పండి? ఎన్ని పడ్డాయి చెప్పండి?
అవును సార్, అదైతే వాస్తవమే.
ఎన్ని?
చాలా పడ్డాయి సార్, మాకు తెలుసు.
పదివేల స్కూళ్ళు మూతపడ్డాయి.
అదే సార్, అన్నీ
బంగారు తెలంగాణ వచ్చినాక పదివేల స్కూళ్ళు మూతపడ్డాయి. ఎంతమంది స్టూడెంట్ డ్రాప్ అవుట్ చెప్పండి?
చాలామంది ఉన్నారు సార్. ఇంకోటి సార్,
చెప్పినా నేను మొత్తం ఎడ్యుకేషన్ మీద స్పెషలైజ్ చేశాను.
అదే అదే
పదమూడు లక్షల మంది, పది లక్షల మంది స్టూడెంట్ డ్రాప్ అవుట్ అయ్యారు. కాంగ్రెస్ వచ్చి అంతకుముందు ఆరు లక్షల ముప్పై వేల మంది స్టూడెంట్ డ్రాప్ అవుట్ అయ్యారు సార్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక మూడు లక్షల మంది డ్రాప్ అవుట్ అయ్యారు. ఎట్లా నువ్వు నమ్మకం ఎట్లా కలిగిస్తావు?
సార్, మా వంతునైతే
నేను అందుకోసమే తెలంగాణ అసెంబ్లీలో అన్నాను, మీకు అర్థం కావట్లేదు, ఫస్ట్ విక్టిమ్స్ అనేది మీరు. నాకు కూడా ఆ రోజు ఆలోచన లేకుండే, ఎందుకంటే యాభై ఏళ్ళ చదువు మంచిగా చెప్తున్నారా, లేకపోతే కుటుంబంలో ప్రైవేట్ స్కూళ్ళకు అవకాశం లేనందువలన అందరిదే కూడా కమటమా? మీ అమ్మ నాన్న ఏం చేస్తున్నారు? వ్యవసాయం. అమ్మ నాన్న ఎంతమంది మీరు సిస్టర్స్, బ్రదర్స్? చిన్నవాడా పెద్దవాడా? పర్లేదు. ఏం చదువుకుంటున్నాను ఇప్పుడు? నువ్వు ఫస్ట్ నుంచి టెన్త్ గవర్నమెంట్ స్కూలేనా? ఇక్కడేనా? ఎక్కడ?
మోడల్ స్కూల్
నైన్త్ టెన్త్ ఇక్కడ. మీరమ్మా?
Sixth to tenth. Sixth to tenth.
Six to tenth pharmacy. అంటే మీకు ప్రైవేట్ స్కూల్లో చదివి చదువుకోవాలంటే మా పిల్లలు చదువుకున్నారు, టీచర్ల పిల్లలు మా పిల్లలు చదువుకున్నారు, గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నారు. మంచిగా చెప్తున్నారు టీచర్స్. మీకు ఇదే స్కూల్లో చదువుకోవాలి అంటే మీరు చెప్తే
మంచిగా చెప్పండి. మీకు ఎవరైనా టీచర్స్ బాగా చెప్పకుండా కూడా చెప్పచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
అట్లా అట్లా తప్ప అట్లా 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 అంటే టీచర్ల కాదు వచ్చింది చెప్తారు వాళ్ళు కొత్తగా.
ఆ.
మీరు మీరెందుకు చదువుతున్నారు ఇక్కడ? పురుగులు వస్తున్నాయా, రాళ్ళు వస్తున్నాయా? కానీ ఇంట్లో తిన్నట్లుంటుందా? లేకుండా ఆ రకంగా లేకుండా కొద్దిగా చూడటానికి నా రకంగా కనబడుతుందా? మరి వామిటింగ్స్ అట్లే ప్రాబ్లం ఉన్నంతలో కొద్దిగా తినచ్చు, రుచిగా తినచ్చు. మీకు ఫుడ్ ప్రాబ్లం ఏం లేదు. ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ? మీరు ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇక్కడ? ఇంకా స్కూల్ ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు మీరు టెన్త్ అంటే at least six fifteen to sixteen years old మీరు, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అంటే పదహారు సంవత్సరాలలో స్వేచ్ఛ చెప్పాలి, స్వేచ్ఛగా సమస్యలు చెప్పాలి, స్వేచ్ఛగా ఏదన్నా అడగాలి. మీరు ఇప్పుడు పదో తరగతికి అడగలేకపోతే మీరు ఈ కాంపిటీషన్ ప్రపంచంలో ఎట్లా నెట్టుకొస్తారు? మీ తల్లిదండ్రులు ఇంత కష్టపడి గ్రామాలలో మిమ్మల్ని ఈ రకంగా చదివించాలంటే మీరు పెద్ద ఆఫీసర్లు కావాలి, ఎంఆర్ఓ అట్లా టీచర్లు.
ఇంకా ఈ స్కూల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయి? బాత్రూమ్స్ మంచిగా ఉన్నాయా?
మొన్న కట్టించారు సార్, కానీ ఆడపిల్లలకు వాష్రూమ్లో ఒకటే అయిపోయింది, ఇబ్బంది అవుతుంది, అది చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది మగ మగ పిల్లలకు ఓకే
వాళ్ళు బయటకు వెళ్తుండ్రు, అక్కడ కట్టించారు కూడా, కట్టించాము మొన్న మేము వచ్చిన తర్వాత.
కట్టించారు. అంటే అమ్మాయిల అమ్మాయిలకి ఇంకొకటి రెండు అయితే బాగుంటుంది.
ఇంకొకటి బాగుంటుంది సార్. అసలు ఒకటే టీచర్స్ దాంట్లోకే పంపిస్తున్నాం, వాళ్ళకి ఏమన్నా ఎమర్జెన్సీ మొత్తము ఘోరంగా అంటే అసలు పోవడానికి కూడా లేకుండా మేము కూడా బయటకు వెళ్ళే వాళ్ళము.
అదే అదే అవు చూస్తున్నాను
తర్వాత మళ్ళీ మేము వచ్చినాక సార్కి చెప్పి
నేను ఎమ్మెల్యే నుంచే స్కూళ్ళ మీద పడ్డాను.
తెలుసు సార్ మీరు గర్ల్స్ స్కూల్కి చే
అవును, ఆరేళ్ళకి రెండు బాత్రూమ్ మన కాలేజీలో చెప్తాను. నేను ఎందుకంటున్నా అంటే టోటల్గా ఎంటైర్ స్టడీ చేశాను. దీనికి ఫస్ట్ మౌలిక వసతి, మౌలిక వసతితో చేసి టీచర్లను కనెక్ట్ చేయాలి. కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు, కానీ మౌలిక వసతి అయితే మీరు కూడా లక్షల ఫీజులు కట్టే అవసరం లేదు మీ పిల్లలు ఇక్కడ.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
సార్ మూడు టీంలు ఆడితే రోజు మూడు అంటే మూడు లారీలు జోకుతారు, టప్పి కొట్టి పోతాయి సార్.
ఆరు లారీలు అంటారు పక్కన ఇప్పుడు కమటంలో.
ఆరు లారీలు ఎక్కడ అవుతుంది సార్?
అది పెద్దదన్న, సెంటర్ పెద్దది అది.
అవు ఏది సెంటర్ పెద్దది, కానీ వీలైన తొందరగా ఒకటే.
అంత దగ్గర ఆ, కష్టం సార్.
ఇప్పుడు ఈ మీరు మూడు టీములు ఉన్నాయంటే
అంటే మ్యాక్సిమం ఒక ట్వంటీ డేస్ రెగ్యులర్గా వేస్తే వెళ్ళిపోతాయి సార్.
ఓ వీళ్ళు ఇంకా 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 తొందర చేయండి.
అయితే అన్న మాకు లారీలు ఎక్కువ రావాలి
లారీలు రెగ్యులర్గా రెండు నుంచి మూడే వస్తాయి సార్.
మేడం. మాకు ఆ రోజు ఆరు లారీలు పంపిస్తే.
నేనేమంటున్నా అంటే ఒక్కొక్కరు ఒక స్వప్న గారు, మీరు ఒకటి, నేను వీలైతే కలెక్టర్తో మాట్లాడతాను, ట్రాన్స్పోర్ట్తో మాట్లాడతాను.
నేను ఓకే
ఒకటే ఒకటి అన్ని చోట్ల చెప్పేది ఒకటే, రైతు గుండెల మీద కుంపటి అటు.
సార్.
ఇప్పుడు మనం అందరం ఇండ్లకు నిద్రపోతాం, మీకు జీతాలు వస్తే నాకు కూడా రెండు లక్షల యాభై జీతాలు వస్తాయి. కానీ మొగులు చూసిన కొద్ది రైతుకు నిద్ర పట్టదు.
అవును.
మనం కన్నది లేదు, పెంచినే కావు. నాలుగు నెలలు రైతు అడవిలా పొలాలల్లా భార్య భర్తలు కష్టపడి నాలుగు నెలలు వండించుకొని తీసుకొచ్చి నడి రోడ్డు మీద పడేసారు. వాళ్ళ చూపంతా ఆ మొగుల మీద ఉంటుంది. మీకు వేరే పనులు ఉంటాయి, నాకు వేరే పనులు ఉంటాయి, ముఖ్యమంత్రికి వేరే పనులు ఉంటాయి, కలెక్టర్ వేరే పనులు ఉంటాయి. కానీ రైతుకు మాత్రం ఇంకేముండదు, మొగులు కిందికి మొగులు కిందికి. దయచేసి నేను ఒక ఎమ్మెల్యేగా చెప్తలేను, ఒక రైతు బిడ్డగా చెప్తున్నా.
రైతు బాధ ఏందో మా కుటుంబాలలో చూసినాం కాబట్టి వీలైనంత మటుకు అందరు సహకరించుకొని మీకు ఎక్కడ సమస్య వచ్చినా నాకు చెప్పండి. ఒక దీపక్ ఇవన్నీ కొనుగోలు సెంటర్తో ఒక కోఆర్డినేషన్ చేయండి. అమాలి కానీ విమాలి కానీ లారీ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎంట అదెంట కిరణ్ కుమార్ సార్తో మాట్లాడి, లారీ లేకపోతే లారీ, అమాలాలి లేకపోతే అమాలాలి, ఇంకేదైనా సమస్య కాంటల ప్రాబ్లం వచ్చినాయి లేకపోతే ఏదో ఒక రకంగా వీలైనంత తొందరలో. రెండోది మాక్లూరు సొసైటీలో ఏమైనా డబ్బు ఉందా ఏమిందా?